మీకు పాలిటిక్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ అని విన్నాను. అండ్ ఎందుకంటే ఇంతకుముందు కూడా మీరు అంటే సో అండ్ సో ఇంటర్వ్యూలో చెప్పారు, నాకు సోషల్ సర్వీస్ చేయడం చాలా ఇష్టం అని. అదేవిధంగా అంటే రాజకీయ పరంగా కూడా మీరు వెళ్ళాలని మీకు ఒక ఆలోచన ఉంది అని చెప్పారు.
అవును.
ఎందుకంటే ఒక ఊర్లో నాకు ఒక ప్రెసిడెంట్గా చేయడం చాలా ఇంట్రెస్ట్ అని కూడా సో అండ్ సో ఇంటర్వ్యూలో చెప్పారు. సో పాలిటిక్స్ అంటే ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? అండ్ నెక్స్ట్ మీరు pawan kalyan గారికి సపోర్ట్ చేయబోతున్నారు, సో ఎంతవరకు మద్దతు ఇవ్వబోతున్నారు, ఆ విశేషాలు ఏంటి?
యా, పాలిటిక్స్ అంటే అది అయితే నేను మా మదర్ని కూడా ఒకసారి అడిగాను. మా మదర్ విలేజ్లో ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా నువ్వు పోటీ చేయమ్మా బాగుంటుంది అని చెప్పేసి. అంటే అప్పుడు ఈ పోస్టులు కూడా, ఈ ప్రెసిడెంట్ అనేవి కూడా అగ్రకులాలు, తక్కువ కులాలు, ఈ ఇలా మైనారిటీలు ఇట్లా కేటగరైజ్డ్గా ఇస్తారు, మీకు తెలుసు.
అవును.
అంటే అసలు కుల వ్యవస్థని మత వ్యవస్థని రూపుమాపాలి అనే ఆలోచన మన ప్రభుత్వమే తీసుకొస్తుంది. మళ్ళీ వచ్చేసి ఈ సీట్లు కూడా ఈ కుల వ్యవస్థకే ఇస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. సో అలా ఇచ్చినప్పుడు అప్పుడు కొన్ని అగ్రకులాల వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు ఈ విలేజ్ ప్రెసిడెంట్గా అన్నప్పుడు నేను మా అమ్మకి చెప్పాను, అసలు అవకాశం వచ్చింది కదా ఇప్పుడు అమ్మ నువ్వు ప్రెసిడెంట్గా పోటీ చేయమ్మా, ఈ ఊరికి చాలా బాగుంటుంది, సో ఈ ఊర్లో నువ్వు అన్నీ మంచి చేయొచ్చు అంటే మా మమ్మీ భయపడిపోయింది, నేనా అని. నేను పోటీ చేద్దామంటే ఇప్పుడు నా వయసు సరిపోవట్లేదు అంటే నేను 9th class 10th class చదువుతున్నాను, నా వయసు సరిపోదు, అసలు అయితే ఎంత బాగుంటుంది అంటే ఒక స్థాయి నుంచి మొదలు పెట్టాలంటే అప్పుడు నా వయసు చిన్నప్పుడు కాబట్టి నా స్థాయి ఒక ప్రెసిడెంట్.
ఓకే.
అప్పుడు కలిగిన కోరికని మా అమ్మకి చెప్పినప్పుడు అసలు ఇప్పటికీ నేను బాధపడతా, ఆ రోజు నువ్వు ప్రెసిడెంట్ అంటే బాగుండేదని. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు అగ్రకులాలకు అసలు ఆ విలేజ్ ప్రెసిడెంట్ పోస్టులు అనేవి ఏ గవర్నమెంట్ ప్రపోజ్ చేయలేదు. ఇప్పుడు ఆ తక్కువ కులాలు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు వీళ్ళకే ఇచ్చారు. ఆ దరిద్రం ఏంటో నాకు ఈ రోజుకి అర్థం కాదు. కుల రహిత రాజకీయాలు ఎందుకు చేయరో ఇప్పటికీ నాకు అర్థం కాదు. అండ్ అలా మొదలైనప్పుడు నాకు అవి ఇవి అందరి సమస్యలు చూస్తున్నప్పుడు, లైక్ నేను ఒక చోట వెయిట్ చేస్తున్నా కూడా ఓ ఇద్దరు గొడవ పడుతుంటేనో లేకపోతే ఇద్దరు డిస్కస్ చేసుకుంటేనో ఏంటి అని బాగా అబ్జర్వ్ చేస్తాను.
ఓకే.
నాకు నిజంగా అంటే అది ఫుల్ టైం పాస్ అనమాట. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు అంటే అది గాసిపింగ్ కాదు, వాళ్ళు ఏ సమస్య గురించి మాట్లాడుకుంటున్నారు లేకపోతే ఏ సమస్య మీద గొడవ పడుతున్నారు అది నాకు తెలుసుకోవడం ఇంట్రెస్ట్ అనమాట. ఒక్కొక్కసారి పోయి అడిగేసేదాన్ని, మీరు ఎందుకు గొడవ పడుతున్నారు అలా కాదని చెప్పి ఏదో నేను పెద్ద పెద్ద మనిషిని అయిపోయినట్లు వెళ్ళేసేసి సమస్యలు కూడా సాల్వ్ చేస్తూ ఉంటాను. స్కూల్లో కాలేజ్లో కూడా ఫ్రెండ్స్ మధ్య అట్లా కాదు, ఇగో ఆహా నువ్వు మాట్లాడిన తప్పు, నువ్వు చేసిన తప్పు. సో అలా నేను స్కూల్లో స్కూల్ లీడర్గా ఉన్నప్పుడు కూడా నాకు ఇష్టం ఇలా ఉండాలి, రూల్ ఇలా ఉండాలి, మొక్కలు నాటాలి, అక్కడ మొక్కలు పెట్టండి, ఇదంతా క్లీన్ చేయండి, ఇవంతా చేసేదాన్ని.
ఓకే.
నాకు అప్పటి నుంచే 10th క్లాస్లో మా సార్స్ అడిగారు, ఎందుకు మాధవి అంత కమాండ్ చేస్తావు నువ్వు అంటే, నాకు ఇష్టం సార్ కమాండింగ్ అంటే నాకు ఇష్టము, ఎప్పుడైనా ఏదో ఒక రోజు నేను పొలిటికల్ లీడర్ అవ్వాలని నాకు ఇష్టం అంటే, పొలిటికల్ లీడర్ కాదులేమ్మా నువ్వు క్యూట్గా ఉంటావు కదా, నువ్వు హీరోయిన్ అవ్వు నీకు అదే బెస్ట్ అని. కాదు సార్ హీరోయిన్ అయ్యాక నేను పొలిటికల్ లీడర్ అవుతా. సో ఇలా అంటే వాళ్ళు అవి టైంపాస్గా తీసుకున్నారు, ఏదో పిల్లలు స్కూల్లో ఏవేవో చెప్తూ ఉంటారు, అట్లా చెప్తూ ఉంటారు, వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజు అట్లా కొత్త కొత్తగా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు అని.
మజాక్లో ఏదో.
సో నేను అలా చూసుకుంటూ వస్తున్న పక్షంలో అట్లా న్యూస్ ఛానల్స్ కానీ లేకపోతే కొంచెం ఊర్లలో జరుగుతున్న మంచి కానీ, ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మహిళలకి డ్వాక్రా పథకాలని చెప్పేసేసి, లేకపోతే గ్యాస్ బండలు అని చెప్పి, ఈ గర్ల్స్ చదువుకోవాలి, 10th class చదువుకున్న అమ్మాయిలకి కాలేజీలకు వెళ్ళడానికి సైకిళ్ళు, అవన్నీ ఆ పథకాలు ఎప్పుడైతే విలేజ్లోకి వచ్చాయో, ఏమంటారు ఆ సదుపాయాలను వీళ్ళు రిసీవ్ చేసుకున్నారో ప్రజలు, 10th క్లాస్తో ఆపించే ఆ విలేజ్ అమ్మాయిల్ని ఇంటర్మీడియట్లో చేర్పించారు.
అవును.
అది నిజంగా ఒక మంచి మార్పు, అది అప్రిషియేట్ చేయాల్సింది. చాలులే అంత దూరం బస్సుకేం పంపిస్తాము లేకపోతే ఆటోకేం పంపిస్తాము అనుకున్నప్పుడు ఓ సైకిల్ ఇచ్చినప్పుడు అవునులే మన అమ్మాయి సొంతంగా వెళ్తుంది అనే ఒక ఆలోచన, ఒక సైకిల్ ఇవ్వడం వల్ల ఏముంది తొక్కలో సైకిల్ ఇవ్వడం అని వేరే వేరే పార్టీ వాళ్ళు విమర్శించవచ్చు, కానీ దానివల్ల నేను కళ్ళతో చూశాను అమ్మాయిలు కాలేజీకి వెళ్ళడం, అది చాలా మంచి మార్పు అనిపించింది. పొయ్యి దగ్గర ఎంతో కష్టపడుతున్న మహిళలు ఈ గ్యాసులు ఇచ్చిన తర్వాత అవన్నీ చిన్న చిన్న పథకాలే అయ్యుండొచ్చు, కానీ ఆ పొయ్యి మంట ముందు కూర్చొని కన్నీళ్ళు పెట్టుకున్న ఆడవాళ్లకు ఆ గ్యాస్ పొయ్యిలు అనేవి ఆధారమైనవి. పొదుపులు, డ్వాక్రా పథకాలు, ఇట్లా లేకపోతే మొక్కలు నాటించడము, జన్మభూమి, ఇవన్నీ నేను కూడా ఎన్నో మొక్కలు నాటాను స్కూల్లో, బోల్డ్ అన్ని మొక్కలు నాటాను.
ఓకే.
అంటే ఆ స్కూల్లో ఇప్పటికీ ఆ మొక్కలు ఉన్నాయి. అంటే ఒకటి ఏదో ఒకటి ఆచరణలో పెట్టారు, ఆచరణలో పెట్టారు కాబట్టి అసలు మా స్కూల్లో ఒక మొక్క కూడా లేనప్పుడు ఎన్నో మొక్కలు నాటారు. సో ఇవన్నీ మంచిగా అనిపించి నాకు చాలా నచ్చాయి చంద్రబాబు నాయుడు అని. మా ఇంట్లో కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, దానికి తప్ప ఓటు అసలు ప్రపంచంలో దేనికి వెయ్యరు వాళ్ళు, అసలు వేరే దాని గురించి వినడానికి కూడా ఇష్టపడరు. సో దాంతో నాకు తెలియకుండానే, అంటే మన ఇంట్లో అందరూ ఒకటి ఇష్టపడుతున్నప్పుడు, ఒక విధానం పాజిటివ్గా మాట్లాడుతున్నప్పుడు, అప్పుడు ప్రతి ఒక్కరు కూడా Chandrababu Naidu is a working chief minister, working chief minister అంటున్నప్పుడు నిజమే కదా, ఇది బాగుంది, మనము ఒక నాయకుడిని ఇష్టపడదాము, ఒక సినిమా హీరోని ఇష్టపడుతున్నాం కదా, ఆ సినిమా హీరో మన కోసం ఏం చేశాడు ఎంటర్టైన్మెంట్ తప్ప, అలాంటప్పుడు వాళ్ళ కోసం మనం కోసేసుకుంటున్నప్పుడు, ఓ నాయకుడు అంతో ఎంతో ప్రజల కోసం చేస్తున్నప్పుడు వాళ్ళని కూడా మనం ఇష్టపడడంలో తప్పులేదు. సో అలా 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 ఇష్టపడుతూ వచ్చినప్పుడు లాస్ట్ 4 years back ఆన్లైన్లో నేను తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
బట్ ఏంటంటే దానికి సంబంధించి నేను ఎక్కడ పబ్లిక్గా చెప్పడం కానీ పబ్లిక్గా మాట్లాడడం కానీ, బట్ ఇంటర్నల్గా అయితే నేను నిజంగా చాలా ట్రై చేశాను. యాక్చువల్లీ చెప్పాలంటే నేను అంటే ఒక తెలుగుదేశం పార్టీలో చేరడం కోసం ఆల్రెడీ నా కొంతమంది ఎవరైతే నా ఫ్రెండ్స్ పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉందో వాళ్ళని ఎంతో అడిగితే కూడా అందరూ ఇంకంతే. సినిమా ఆపర్చునిటీ అడిగితే ఎస్కేప్ అయినట్లు, ఏ మాధవి మనం చేసేద్దాం మాధవి, వెళ్దాం మాధవి, ఆఫీస్కి వెళ్దాం, మన బాబు గారిని కలుద్దాం ఇంత చెప్పేసేసి ఫైనల్గా ప్రతి ఒక్కడు హ్యాండ్ ఇచ్చాడు. ఫైనల్గా ఏంటి అని అడిగితే, ఏ అది కాదమ్మా ఏం చేయలేకపోయాం అంటారు. ఇక మనం వాళ్ళని కమాండ్ చేయలేము, తిట్టలేము. కాబట్టి నా ఫ్రెండ్స్ కాబట్టి నేను తిడతాను, చిచి మీరంతా ఎదోళ్ళు మీరేం చేయరు అని చెప్పేసి వదిలేశాను. బట్ అలా చూసుకుంటూ వస్తున్నప్పుడు pawan kalyan అనే వ్యక్తి ఒక పర్సన్, ఆయన నాకు ఎప్పటి నుంచో ఇష్టం. ఈ రోజు కొత్తగా ఇష్టపడింది ఏం కాదు.
అంటే ఇష్టం అంటే ఒక యాక్టింగ్ పరంగానా, ఒక నాయకుడిగానా, ఒక ఆయన చేసే సోషల్ సర్వీసా?
ఆయన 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 నాకు యాక్టింగ్ పరంగా కాదు, సోషల్ సర్వీస్. ఇప్పుడు pawan kalyan గారు రీసెంట్గా పాలిటిక్స్లోకి వచ్చారే తప్ప, ఒకప్పుడు ఎవరికన్నా కష్టం ఉందనో, లేకపోతే ఎవరి మీద యాసిడ్ అటాక్ జరిగిందనో, లేకపోతే ఇంకెవరో బాధలో ఉన్నారంటే ఆయనంతటా ఆయనగా ఆయనకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును
బట్ వెళ్ళి ఆయన సంతాపాన్నో లేకపోతే ఆర్థిక సహాయాన్నో ఇంకోటో అందిస్తారు. అలాగే ఆయనకి ఈరోజు ఇంతమంది అభిమానులు ఉన్నారు అంటే ఎవరు చెయ్యలేనివి ఆయన చేశారు కాబట్టి ఆయనకు అభిమానం. ఒక సమాజం పట్ల కానీ, ఆయన చేసే పనుల పట్ల కానీ ఆయనకు ఒక అంకిత భావం ఉంది. సో అలా నేను చూసుకుంటూ వస్తున్న తరుణంలో ఆయన janasena party పెట్టినప్పుడే నేను జాయిన్ అవ్వాలి అనుకున్నాను. అలా అనుకున్నప్పుడు ఒకసారి నేనంటే I love pawan kalyan అని Facebook లో ఒక రెండేళ్ల క్రితం పోస్ట్ చేసినప్పుడు, ఆహా ఏంటి మీ కులమా, అందుకే సపోర్ట్ చేస్తున్నావా అని. అసలు ఇందులో కులం ఎందుకు వచ్చింది? నాకు చిన్నప్పటి నుంచి నచ్చింది ఏంటంటే కులం. నన్ను ఎవరన్నా నువ్వు ఏ కులము అంటే నేనా అదేంటో కులంలే అనేదాన్ని ఆన్సర్. అదేంటో కులం ఏంటి, అలాంటి ఒక కులం కూడా ఉందా అని. ఏమో నాకు తెలియదు, మా అమ్మ నాన్న నాకు చెప్పలేదని. ఎస్, దీని మీద నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యేటప్పుడు అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేయమని.
అవును,
అందులో క్యాస్ట్ అని ఉంది, క్యాస్ట్ అండ్ రిలీజియన్ అని ఉంది,
క్యాస్ట్ సబ్ క్యాస్ట్ రిలీజన్ ఉంటాయి.
రిలీజియన్ అని ఉంది. నేను ఆ ఫామ్ ఫిల్ చేయలేదు, మొత్తం ఫిల్ చేసి సైన్ పెట్టి ప్రిన్సిపల్కి ఇచ్చా. ప్రిన్సిపల్ నాకు బాగా తెలిసిన మా ప్రిన్సిపాల్, నేను ఇంటర్మీడియట్ నుంచి ఉన్నాను కాబట్టి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ ఆయన, మాధవి నువ్వు ఇది ఫిలప్ చేయలేదమ్మా, క్యాస్ట్ ఫిలప్ చేయలేదంటే నేను చెయ్యను సార్, నాకు తెలియక అడుగుతాను సార్, గవర్నమెంట్ కులాలను నిర్మూలించాలి, మతాలను నిర్మూలించాలని, మళ్ళీ క్యాస్ట్ అండ్ రిలీజియన్ ఏంటి సార్ అక్కడ, నేను ఫిలప్ చేయను దీన్ని, ఇది కరెక్ట్ కాదు సార్. మనంటే ఇది మరి గవర్నమెంట్ ప్రింట్ చేసిన ఫామ్ ఏమా, నేను ఏం చేయలేను, ఇది నా సొంతంగా ప్రింట్ చేసుకున్న ఫామ్ కాదు, నువ్వు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తేనే నేను నీకు సీట్ ఇవ్వగలను కాలేజ్లో అంటే, ఇది తప్పు సార్, కరెక్ట్ కాదంటే, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి చూస్తున్నా, పాట పాడు అంటే కులం కులం అని కుళ్ళిపోకురా అని పాడతావు, ఏమన్నా మాట్లాడితే ఈ కులాలు ఎందుకు వచ్చాయని పోరాడతావు, ఇది ఏం చేయలేమమ్మా, ఇంతే మన సిస్టమ్, ఇంతే వ్యవస్థ ఇంతే, నువ్వు కులం రాయంటే నేను రాయను సార్, నాకు నా కులం ఏంటో తెలియదు అని, నువ్వు రాయకపోతే నేను సీట్ ఇవ్వలేనమ్మా అంటే, ఎందుకు ప్రిన్సిపాల్ అంత బతిలాడుకున్నాడంటే ఆయనకి నేనేంటో తెలుసు కాబట్టి అలా బతిలాడుకున్నాడు. ఇంకో ప్రిన్సిపాల్ అయితే రాస్తారా లేకపోతే లేదు నేను నీకు సీట్ ఇవ్వను అంటారు. ఆయన నాకు తెలిసిన ప్రిన్సిపాల్ కాబట్టి అలా నన్ను బుజ్జగించి, బా ప్లీజ్ మాధవి విసిగించకమ్మా, రాయమ్మా క్యాస్ట్ అంటే నేను రాయను సార్, మీకు తెలుసు కదా నా క్యాస్ట్ ఏంటో, మీరు రాసుకోండి. మా అమ్మ నాన్నలు అయితే నాకు చెప్పలేదు, మా అమ్మ నాన్నలు మీకు తెలుసు కాబట్టి వాళ్ళ క్యాస్ట్ తెలుసు, మీరు రాసుకోండి. నీతో నాకు ఎందుకు కానీ నేనే రాసుకుంటాను అని చెప్పేది. అంటే అంత అసహించుకునేదాన్ని క్యాస్ట్. ఎప్పుడైతే ఈ ఫేస్బుక్ ప్రజలు నువ్వు ఒక ఈ కులము మీ కులము అలా ఇలా మెన్షన్ చేసేసరికి ఓహో ఇది చాలా పెద్ద ఎత్తున వెళ్తుంది అంటే నేనేదో నా అభిమానాన్ని చాటుకుంటే వీళ్ళు కులం అనే ఒక కంపుని నాకు అంటగడుతున్నారు కాబట్టి నేను వద్దు, దీనికి కొంచెం దూరంగా ఉండడమే బెటర్ అనేసి నిజంగా అంటే ఈ ఫేస్బుక్ ప్రజలకు భయపడే నేను నా అభిప్రాయాన్ని వెలిబుచ్చలేకపోయాను.
ఓకే.
బట్ ఒకరోజు ఇంకొక రోజు ఒక సందర్భం రావాలి. నేను ఇప్పుడు నా మనసులో నేను 100 సార్లు ఇప్పుడు ఈ టీడీపీ గురించి నేను అనుకున్నట్లు ఇప్పుడు నేను దీని గురించి కూడా అనుకోని నేను అక్కడే ఆగిపోకూడదు కదా. మళ్ళీ మీరు ఇంకా క్వశ్చన్ వేయలేదు, మరి అందులోంచి ఎందుకు జంప్ అయ్యారంటే అంతే. అంటే నాకు ఇప్పుడు మనకు ఒక అభిమాన హీరో ఉంటాడు, కొన్ని రోజుల తర్వాత మన అభిమాన హీరో మారతాడు. అట్ the same time మన అభిమాన నాయకులు కూడా మారుతూ ఉంటారు. ఆ విధానాల కంటే ఈ విధానం ఇంకా బాగుంది, pawan kalyan గారు ప్రశ్నించే విధానం బాగుంది, ప్రజల కోసం ఏదో చెయ్యాలనుకుంటున్నాడు ఆయన, ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేయగలుగుతున్నాడు అంటే ఏ నాయకుడు చేస్తున్నాడు ఈ రోజుల్లో, ఏ హీరో చేస్తున్నాడు పోనీ అంటే ఆయనకు అంతో ఇంతో ప్రజల మీద అభిమానము, లేకపోతే మన సమాజం బాగుండాలి అన్న ఒక కసి, ఒక దృక్పథం లేకపోతే ఆయన అలా ముందుకెళ్ళాడు కదా. అంత చేస్తున్నప్పుడు నేను కూడా సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాను. అసలు వేరే పార్టీలకి గ్లామర్ అవసరమేమో కానీ అమ్మాయి గ్లామర్ నన్ను చాలామంది అన్నారు, మాధవి ఆ పార్టీలో గ్లామర్ లేదు, నువ్వు చాలా బాగా మాట్లాడుతూ వెళ్ళొచ్చు కదా, ఈ పార్టీలో గ్లామర్ లేదు, నువ్వు బాగా మాట్లాడుతూ వెళ్ళొచ్చు కదా. అసలు pawan kalyan గారే పెద్ద గ్లామరు. అసలు ఆయన పక్కన 100 మంది హీరోయిన్లను నిలబెడితే కూడా ఆయన ఒక్కడే చందమామలాగా మిగిలిన వాళ్ళందరూ చుక్కల్లాగా కనిపిస్తూ ఉంటారు. అసలు ఇక్కడ అసలు అది కానే కాదు, ఆయన పక్కన ఒక ఫోటో దిగే స్థానం దొరికితేనే అదొక గొప్ప విషయం, చాలా ఆనందంగా భావిస్తాం.
చాలా ఆనందంగా భావిస్తారు. అవును.
ఆయన అసలు ఆ మెరిసిపోయే ఆ కళ్ళు, ఆ కళ్ళల్లో ఉన్న ఒక పవర్, ఆయన పవర్ స్టార్ అని ఊకే కదా. ఒక ఆడగాని మగగాని నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, pawan kalyan కళ్ళలో చూడమని చెప్పండి, అసలు లవ్లో పడిపోతారు ఆయనతో. జెండర్ వదిలేసేయండి అసలు. అంత ఆ స్టార్ అనే ఆయన మనిషి ఎంతో దిగొచ్చి ప్రజల దగ్గరికి వెళ్ళి అంత చేస్తున్నప్పుడు నాకు కూడా సోషల్ సర్వీస్ చేయాలని ఎంతో ఇష్టం. అంత ఇష్టమైనప్పుడు ఏదో ఏదో రాముడికి ఉడత సహాయం చేసినట్లు నేను కూడా ఏదో ఆయనతో పాటు నడవగలిగే అవకాశం వస్తే కొంచెం సహాయం చేద్దామని చెప్పేసి నాకు చాలా ఇంట్రెస్ట్తో నేను జనసేనకి సపోర్ట్ చేయాలి, మా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయాలని ఆశపడుతున్నాను.
ఓకే. ఇప్పుడు మీరు నెక్స్ట్ సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ ఒకవేళ మీకు జనసేన నుంచి మా పార్టీలో కూడా ఒక అభ్యర్థిలాగా మీరు నిలబడండి, మీకు అవకాశం ఇస్తాము అంటే మీరేం చెప్తారు?
నాకు పోస్టులు, అధికారాలు ఇవన్నీ నాకు భయం అండి నిజం చెప్పాలంటే.
అంటే కిస్మత్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి.
ఇంకా అంతే, అది దాన్ని తెలియదు కానీ ఏదో పార్టీలో స్థానం ఆశించో ఇంకోటో కాదు, ఆయన నడుస్తున్న ఒక బాటలో నేను కూడా ఓ బాటసారిలాగా వెళ్దామని చెప్పేసేసి ఈ రోజు వరకు pawan kalyan గారిని నేను పర్సనల్గా కలిసింది లేదు, మాట్లాడింది లేదు. బట్ నాకు 15 సంవత్సరాలుగా ఒకటే ఆశ, pawan kalyan గారితో కలిసి ఓ 15 నిమిషాల సేపు నేను సోషల్ సర్వీస్ చేయాలని ఎందుకు నాకు ఆశ కలిగింది, ఎందుకు నక్షత్ర ఫౌండేషన్ పెట్టాను అన్నది నేను 2012 నక్షత్ర ఫౌండేషన్ పెట్టినప్పుడు నేను నిర్ణయించుకున్నది. ఏదో ఒకరోజు pawan kalyan గారిని కలవాలి. కానీ ప్రయత్నం అయితే చేయలేదు హానెస్ట్గా. చేసిందంటే మేబీ కలిసి ఉండేదాన్నేమో. అది ఆయనకు నా గురించి చెప్పాలని ఒక ఆశ మా ఒక మనిషిగా. సో ఈ స్థానాలు, అధికారాలు, పోస్టులు ఇవన్నీ అసలు అసలు నా ఆలోచనలలోనే లేవు.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు సీఎంగా ఒకవేళ పోటీ చేస్తే కనుక pawan kalyan గారు సీఎం అవుతారంటారా?
ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మనం మాట్లాడాల్సి వస్తే కొన్ని కులాలు, కొన్ని మతాలు, కొన్ని వ్యవస్థలు పార్టీలను నడిపిస్తూ ఉంటాయి. సో అందులో మెజారిటీ ఆఫ్ సెక్షన్ తీసుకుంటే pawan kalyan గారి ఈ సమాజ సేవకు ఎంతమంది పవనిజం అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ నిజంగా ఓట్లేస్తే గనక అది పవన్ది ఒక ప్రభంజనం, ఆ సేన, పవన్ సేన అంటారు అందుకే. సో వాళ్ళందరూ వేస్తే డెఫినెట్గా గెలుస్తారు. కానీ ఎక్కడైతే మళ్ళీ ఈ కులాలు మతాలు డామినేట్ చేసి ఈ డబ్బు పంచుతారు కదండి, ఓటుకి డబ్బు పంచుతారు. అది నేను నా కళ్ళతో నేను చూసింది. ఓట్ ఎలక్షన్ వచ్చినప్పుడు లాస్ట్ ఎలక్షన్లో డబ్బులు పట్టుకొని వచ్చారు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఇదిగో మనిషికి 2000, మనిషికి 2000, ఇది లెక్క. నేను మా మమ్మీ వైపు ఇలా చూసాను సీరియస్గా, మమ్మీ మేము ఓటేయమండి అలా.
జనరల్గా ఏ పార్టీ అయినా పంచుతారు. ఇప్పుడు pawan kalyan గారు పార్టీ పెట్టినంత మాత్రాన pawan kalyan గారు అంటే ఆ పార్టీ తరఫున ఎవరు డబ్బులు పంచరంటారా?
ఇప్పుడు జనసేన పార్టీకి ఫండింగ్స్ చాలా తక్కువగా ఉన్నాయి, ఆయన సొంత డబ్బులే ఖర్చు పెడుతున్నారు కాబట్టి
చెప్పండి. తక్కువ ఉన్నా కూడా ఒకవేళ రేపు ఓట్లు కావాలంటే డబ్బులు కూడా పంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటివరకు ప్రతి పార్టీకి ఆ పరిస్థితి ఏర్పడ్డది, చేశారు కూడా.
ఏర్పడింది.
రేపటికి అంటే ఏర్పడొచ్చేమో, అంటే ఒకవేళ వాళ్ళు ఇవ్వచ్చు కూడా, చెప్పలేం కదా. ఓట్లు కావాలి, రేపటికి నేను కూడా ఒక నాయకుడిని కావాలి అంటే ఒక నాయకుడిని కావాలి, నేను ప్రజలకు మంచి చేయాలి, కనీసం ఇట్లా పంచితే ఈ స్థానమన్న నాకు కలుగుతుందన్న దృక్పథంతో ఆయన చేయొచ్చేమో.
ఇక్కడ కూడా నేను చెప్తాను, నిజంగా ప్రజలు మంచి నాయకుడిని కోరుకుంటే గనక, మా బతుకులు ఇలా దరిద్రం అయిపోయాయి, రోజు రోజుకి మా ఖర్చులు పెరిగిపోతున్నాయి, మా జీవనాధారం కష్టంగా ఉంది, ఈ రోజు నేను ఒక 5,000 రూపాయలకు కక్కుర్తి బరి నా 5 సంవత్సరాల జీవితాన్ని నేను ఒక పొలిటికల్ లీడర్కి రాసిస్తున్నాను అనే ఒక జ్ఞానం సిగ్గులేని మనకు. నిజమంటే మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఓ పాట రాశారు, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్నని. మనకు అంటే మీకు, నాకు, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, సమాజంలో ప్రతి ఒక్కరికి సిగ్గు ఎగ్గు లేనే లేదు. అదే నాయకులకి మళ్ళీ ఓట్లేస్తాము, అవే కష్టాలు భరిస్తాము. పొద్దున్న లేచిన దగ్గర నుంచి న్యూస్ పేపర్ ఇంత కాస్టా, అమ్మో రైస్ ఇంత కాస్టా, వాటర్ కూడా ఇంత కాస్ట్ అయిపోయాయా, వాటర్ బాటిల్ ఇంత కాస్ట్ అయిపోయిందా అని ఏడవడానికి ఎవరు కారణం? నాయకులు కారణం అంటారు. నాయకులు ఎందుకు కారణం అవుతారు? మనం కారణం. మన డబ్బు ట్యాక్సుల రూపంలో మనము సిగ్గు లేకుండా కడుతున్న డబ్బు, ఓట్ల కోసం మనం ఒక 5,000 రూపాయలు 2,000 రూపాయలు తీసుకొని మన 5 సంవత్సరాల జీవితాన్ని నాయకులకి తాకట్టు పెడుతున్నాము. ఒకరు ఎవరైనా తప్పు చేస్తే ఈరోజు ఫేస్బుక్లో ఎంత రెచ్చిపోయి అడుగుతారు, నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు. మరి ఎందుకు నాయకుడిని ప్రశ్నించలేదు? నేను ఒక విలువైన ఓటు హక్కుని వేసి నిన్ను గెలిపించాను, నువ్వు ఎందుకురా నాకేం చెయ్యట్లేదు అని ఎందుకు అడగరు? భయం. అంటే మనమే ఓట్లేసి మనమే భయపడే దౌర్భాగ్య స్థితి మనకు. నిజంగా ప్రజలు ఎప్పుడు ప్రజలే నాయకులు అంటారు కదా, నాయకులను ఎన్నుకునేదే ప్రజలైనప్పుడు ఒక సీఎంని డైరెక్ట్ ఎలక్షన్ ద్వారానే ఎన్నుకుంటారు.
అవును.
ఒక ప్రజలకే ఆ హక్కు ఇచ్చారు యాక్చువల్లీ చెప్పాలంటే. మరి ఇచ్చినప్పుడు pawan kalyan లాంటి మనిషిని మాకు కొత్తదనం కావాలి, సమాజంలో జరుగుతున్న అన్యాయం మీద గొంతెత్తి మాట్లాడుతున్నాడు ఈ మనిషి. ఒక పవన్ సేనే కాదు, ప్రతి ఒక్కరు, ఒక రైతు దగ్గర నుంచి ఒక మహిళల దగ్గర నుంచి అందరూ ఆలోచించాలి. ఆలోచించి మాకు కొత్త నాయకుడు కావాలి, కొత్త విధానాలు కావాలి, కొత్త విధానాలు వస్తే మాకు కూడా ఒక కొత్తదనం లభిస్తుంది. అదే ఒకే ఒక్కడు సినిమాలో ఆ అర్జున్ ఒక 1 డే సీఎం అయినట్లు ఒక 5 సంవత్సరాలు ఒక కొత్త మనిషికి అధికారం ఇద్దామంటే డెఫినెట్గా pawan kalyan గారు సీఎం అవుతారు.
ఓకే
మార్పు మనలోనే రావాలి.
ఓకే, ఇప్పుడు మార్పు మనలోనే రావాలి అంటున్నారు మీరు.
అవును,
ఒకవేళ రేపటికి pawan kalyan గారు సీఎం అయితే రేపటికి మన ప్రభుత్వంలో కానివ్వండి, ప్రజలలో కానివ్వండి, ఇంకా అనేక రంగాల్లో కానివ్వండి, ఏమైనా మార్పు చేర్పులు చేస్తారంటారా, అవుతాయంటారా?
డెఫినెట్గా చేస్తారు. ఎందుకంటే ఆయనకు ఏదో చెయ్యాలని తపన. సమాజం ప్రస్తుతం నడుస్తున్న సమాజం పట్ల కానీ గవర్నమెంట్ పట్ల కానీ ప్రజలు, నాయకులు, సినిమా రంగంలో ఉన్నోళ్ళు, బిజినెస్ రంగంలో ఉన్నోళ్ళు అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నారు. నష్టపోయి ఉన్నప్పుడు ఏదో ఒక ఆధారం కోసం, ఒక రైతు వర్షం కోసం ఆకాశం కోసం చూస్తాడు కదా, అలాగే ప్రజలు కూడా ఒక ఆధారం కోసం ఒక నాయకుడి వైపు చూస్తున్నారు. ఆ నాయకుడి కోసం చూస్తున్నప్పుడు మామూలుగానే ఆయన సొంత చేతిలోంచి డబ్బులు తీసుకొని ఒక మనిషి కష్టంలో ఉంటే ఆదుకున్న మనిషి అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కష్టాలు ఎందుకు తీర్చాడు? తీర్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది వచ్చిన 5 ఏళ్లలోనే మొత్తం రాష్ట్రాలు మారిపోవాలంటే కష్టం.
ఓకే, మీరు అన్నదాని ప్రకారంగా ఒక నాయకుడు అవ్వాలంటే ఏ రాజకీయ నాయకుడైనా కూడా తన సొంత జేబు నుంచి డబ్బులు అనేది ఖర్చు పెట్టుకోవాలి, పెట్టుకుంటాడు. అది జరిగే విషయమే, జరుగుతున్న విషయమే.
అవును,
ఇప్పుడు pawan kalyan గారు రేపటికి సీఎంగా కానివ్వండి, లేకుంటే ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీగా కానివ్వండి, సో ఏదో ఒక పదవి, ఒక నాయకుడిగా నేను ముందుకెళ్ళాలన్న దృక్పథంతో కసిగా పోరాడుతున్నాడు కాబట్టి ఆయన సొంత జేబు నుంచి డబ్బులు ఖర్చు పెట్టడం దాంట్లో అది అంటే గొప్ప విశేషమే. కానీ చేయాలి అంటే అది అవసరం కాబట్టి చేయాలి.
అవును అవును.
అలా ప్రతి రాజకీయ నాయకుడు మొదట్లో ఎవరైనా వాళ్ళ జేబు నుంచి డబ్బులు తీసి ఖర్చు పెడతాడు, అది కామన్ థింగ్.
మొత్తం ఖర్చు పెట్టరు కదండి, అంతో కొంత ఖర్చు పెడతారు. మొత్తం ఎందుకు ఖర్చు పెడతారు? పార్టీ ఆఫీసుల కోసం ఎన్నో రకాల ఫండ్స్ తీసుకుంటారు. ఇప్పుడు జనసేనకి ఫండ్స్ అన్ని రకాలుగా కొంచెం తక్కువయ్యాయి కాబట్టి ఆయన ఎంతగానో ఆలోచిస్తున్నారు ఓ అడుగు ముందుకు వేయాలంటే, ఎందుకంటే ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంది కదా.
అంటే ఇప్పుడు ఓ janasena party పెట్టింది, దానికి అధ్యక్షుడు ప్రతిదీ ఆయనే, కర్త కర్మ క్రియ ఒక మూలకర్త ఆయనే కాబట్టి ఆయన పెట్టవలసి వస్తుంది.
అవును
ఒక ఇప్పుడు ఏదైనా ఒక పార్టీ మొదట్లో స్టార్టప్ చేయాలంటే ఫస్ట్ ఆయనతోనే స్టార్ట్ చేయాలి, మిగతా వాళ్ళతో వచ్చి ఒకసారి వన్స్ అయ్యారు, ఒక పార్టీ ఉంది, ఒక ఆఫీస్ ఉంది, ప్రతిదీ వాళ్ళకు కూడా ఒక అసోసియేషన్ ఉంది, ఒక సంఘం ఉంది అన్నప్పుడు అప్పుడు ఫండ్స్ అనేవి మనకు ఏర్పడతాయి.
అవును అవును అవును,
ఇప్పుడు స్టార్టింగ్ ఫండ్స్ అనేది అయితే ఎక్కడి నుంచి రావు, తను పెట్టుకుంటే తప్ప రాదు.
డెఫినెట్గా రావు.
సో ప్రతి రాజకీయ నాయకుడు కూడా నేను అది చేస్తా ఇది చేస్తా, నాకు పదవి రాగానే నేను అన్నీ చేస్తాను అని ప్రతి నాయకుడు చెప్పే మాటలే.
అవును అవును.
రేపటికి pawan kalyan గారు చేస్తారని గ్యారంటీ ఏంటి?
బట్ నాకు తెలిసి pawan kalyan గారు నేను ఇంకా ప్రజలకి అంత పెద్ద హామీలు ఇచ్చేసేసి నెరవేరుస్తానని ఏం చెప్పలేదు కదా. ప్రశ్నిస్తారు, ఆయన ప్రశ్నిస్తున్నారు. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలనుకుంటున్నారు, ఏంటి, దేని మీద ఫస్ట్ ఫోకస్ పెడతారన్నది చెప్తారు.
ఓకే
ఇంకా ఇంకా ఈ రోజు వరకు నేను అది చేస్తాను ఇది చేస్తాను అనేసి అందరు రాజకీయ నాయకుల్లాగా ఆయన కూడా మాట్లాడితే ఇంకా వేరే నాయకులకి మరి pawan kalyan గారికి తేడా ఏముంది?
ఓకే
ఆయనకంటూ ఓ ప్రత్యేకత ఉంది
ఓకే. అండ్ మొత్తానికి you are supporting to Pawan Kalyan గారు ఫైనల్గా.
డెఫినెట్గా.